Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu popular T V. ఏపీలో ఏం జరగబోతోంది? జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఎవరు అధికార పీఠాన్ని చేజిక్కించుకోబోతున్నారు అనేది ఇప్పుడు అందరి దగ్గర అందరి మనసుల్లో ఉన్న ప్రధానమైన చర్చ. సాధారణంగా రాజకీయ నాయకులకు మాత్రమే కాదు, ప్రజలు కూడా చాలా తీక్షణంగా వేచి చూస్తున్నారు ఏం జరగబోతుంది అని. అండ్ రెండు మూడు రోజులు మాత్రమే గ్యాప్ ఉన్న టైంలో ఇప్పటికే రకరకాల ఎగ్జిట్ పోల్స్ మనం చూస్తాం. కొన్ని అయితే మనం జెన్యూనిటీని కొంతమంది చెబుతూ ఉంటారు, మరికొన్ని చోట్ల ఉల్టా పల్టా కూడా అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మనం ఆరా తీసుకున్నట్లయితే ఆరా అయితే ఒక క్రెడిబిలిటీ ఉంది. ఏదైతే తెలంగాణలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టబోతుంది అని చెప్పేసరికి ఏపీలో ఆరా ఏం చెబుతోంది, రైట్, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెబుతుంది అంటూ కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అండ్ మనం ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోస్ షేర్ చేసిన వాళ్ళు కూడా మనం చాలా కమెంట్స్ లో చూసాం, ఆరా సర్వే గురించి చెప్పండి, ఆరా ఏం చెబుతుంది.
అవును.
సో ఇప్పుడు మనం దగ్గర ఆరా ఏం చెప్పింది ఎగ్జిట్ పోల్స్ లో, రైట్, అసలు ఏం చెప్పిందో మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఆరా సర్వే ప్రకారం మనం చూసినట్లయితే రైట్ నూట డెబ్బై ఐదు సీట్లకు గాను ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ, టీడీపీ అలానే అదర్స్ ఉన్న నేపథ్యంలో రైట్ నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలు వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకునే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.
హ్మ్. ఏపీలో సంచలనం కూడా సృష్టిస్తుంది ఆరా సర్వే. హ్మ్.
సో ఆరా చెప్తున్న రిజల్ట్ ప్రకారం ఇక టీడీపీ కూడా నేనేం తక్కువ తినలేదు అన్నట్టుగా డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక్క సీట్లు గెలుచుకుని ప్రధాన ప్రతిపక్షంలో ఉండే అవకాశాలు మెండుగా ఉన్నట్లుగా ఆరా చెబుతోంది. ఇక అదర్స్ చూసినట్లయితే జీరో. ఇక్కడ ఒక క్లారిటీ వచ్చేసింది, అంటే ఏపీ ప్రజలు వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారా లేదు కూటమి వైపు ఉన్నారా, క్లియర్ కట్. ఇంకా అటు ఇటు చూపులు చూసే అవకాశం కూడా మనకు క్లియర్ గా లేదు. ఇక మనం ఓట్ షేరింగ్ చూద్దాం. ఓట్ షేరింగ్ లో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి పర్సెంటేజ్ వైఎస్ఆర్సీపీకి ఉన్నట్లయితే అంటే టూ పర్సెంట్ డిఫరెన్స్ తో మాత్రమే కూటమి అంటే నలభై ఏడు పాయింట్ ఐదు ఐదు పర్సెంట్ చూడొచ్చు. ఇంకా మిగిలిన zero three point zero four అనేది ఒక వన్ పర్సెంట్, ఇది కామనే ఏ ఎలక్షన్స్ లోనన్నా మనం చూడొచ్చు.
One percent. హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ మనం షేరింగ్ లో చూస్తే కేవలం టూ పర్సెంట్ మాత్రమే ఇక్కడ మనకు డిఫరెన్స్ కనిపిస్తోంది. ఈ టూ పర్సెంట్ డిఫరెన్స్ లోనే మరలా వైఎస్ఆర్సీపీ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారే అధికార పీఠం మీద కూర్చోబోతున్నారు అంటూ కూడా ఆరా చెప్తున్న సర్వే ప్రకారం అయితే మనం క్లియర్ కట్ గా చూడొచ్చు. రైట్,
సో ఇక్కడ AARAA Mastan సర్వేలో మేల్ అంటే పురుషులు ఏ పార్టీకి ఓటేశారు, స్త్రీలు ఏ పార్టీకి ఓటేశారు దాని మీద ఇక్కడ ప్రిడిక్షన్ మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వైఎస్ఆర్సీపీ విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీకి మేల్ అంటే పురుషులేమో నలభై ఐదు పాయింట్ మూడు ఐదు శాతం ఏమో పురుషులు వైఎస్ఆర్సీపీ వైపు ఉంటే, టీడీపీ వైపు పురుషులు యాభై ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతం ఏమో టీడీపీ వైపు ఉన్నారు. అదర్స్ ఏమో మూడు పాయింట్ తొమ్మిది శాతం ఏమో అదర్స్ వైపు ఉన్నారు.
అది మనం ప్లస్ are minus కూడా అనుకోవచ్చు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ చేశారో ముఖ్యంగా మహిళల పట్ల ఆయన చాలా పెద్ద ఫోకసింగ్ గా ఉన్నారు. మనం చాలా సందర్భాల్లో మనం చూడొచ్చు, అక్కలారా చెల్లెలారా లేకపోతే అమ్మలారా అంటూ ప్రజల్లోకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక పేద మహిళకు ఏం కావాలి, ఒక తల్లి తన బిడ్డను చదివి చదివించుకోవాలనుకుంటే ఆ తల్లి పడే కష్టం ఏంటి, ఆ తల్లికి ఏం కావాలి, వీటి మీదే ఫోకస్ చేసిగా మనం చూసిన చూస్తూ ఉన్నాం. సంక్షేమ పథకాలు అందించడంలో కావచ్చు, రైట్. సో అదే రిజల్ట్ మనం ఇక్కడ మనం ఫీమేల్లో చూడొచ్చు, రైట్.
అవును, ఒకసారి డిజిట్ నెంబర్ డిజిట్ నెంబరు
వైఎస్ఆర్సీపీ చూస్తే యాభై నాలుగు పాయింట్ ఏడు ఆరు పర్సెంట్ ఫీమేల్స్ వైఎస్ఆర్సీపీ కంటే జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేమున్నామంటూ చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
మీరు అందా మీది అందాక అన్నట్టు పథకాలు, అమ్మఒడి కానీ
సంక్షేమ పథకాలు కావచ్చు, రైట్. అంటే ఒక మహిళ పేదవాళ్ళు వృద్ధాప్య పింఛన్ కావచ్చు, అంటే వృద్ధులు మహిళలు గంపు గుత్తగా వైఎస్ఆర్సీపీగా ఓటు వేసినట్లుగా మనం చూస్తున్నాం. అండ్ ఇక్కడ టీడీపీ నలభై రెండు పాయింట్ ఒకటి పర్సెంటేజ్ ఉంది. ఇంకా అదర్స్ చూసినట్లయితే మూడు పాయింట్ రెండు మూడు పర్సెంటేజ్తో అదర్స్ ఉన్నారు. సో మనం ఇక్కడ చూసినట్లయితే ఎవరైతే ఆ మేల్ ఉన్నారో వాళ్ళు గంపగుత్తగా టీడీపీ వైపు ఉంటే మహిళలు అందరూ కూడా జగన్ వెంటే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. Because of సంక్షేమ పథకాలే మరలా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చే అవకాశాలు మెండుగా ఉన్నట్టుగా ఈ సర్వేలో మనం చూస్తూ ఉండొచ్చు. ఇక పార్లమెంట్ కూడా మనం చూసేద్దాం. యాక్చువల్గా అసెంబ్లీ ఎన్నికల్లో లేకపోతే అసెంబ్లీ స్థానాలలో ఎవరైతే ఆధిక్యత చూపిస్తారో అదే ఆధిక్యత మనం పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇక్కడ ఏపీలో సినారియో వేరే. ఎందుకనంటే ఇటు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన బీజేపీకే సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎలానూ కూటమిలో ఉన్నారు కాబట్టి టీడీపీ అధికారంలోకి వచ్చిన బీజేపీకే సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ప్రజలు ఎలా ఆలోచించారు, మోడీ వైపు చూసారా, బీజేపీ వైపు చూసారా, ఏం కోరుకుంటున్నారా అనేది మాత్రం ఎంపీ ఎలక్షన్స్ పై కాస్త ఆ వ్యత్యాసం అయితే కనబరిచే అవకాశాలు ఉన్నాయి. మనం వైఎస్ఆర్సీపీ అయితే ఉన్న ఆ నియోజకవర్గాలలో పదమూడు నుంచి పదిహేను స్థానాలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశాలు ఉన్నట్లయితే టీడీపీ అంటే అలయన్స్ లో ఉంది కాబట్టి పది నుంచి పన్నెండు సీట్లు అయితే ఖచ్చితంగా ఆ కూటమి గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక అదర్స్ జీరోలో ఉన్నారు. ఇక ఓట్ షేరింగ్ చూద్దాం. ఓట్ షేరింగ్ కూడా ఇక్కడ చాలా ఆసక్తికరంగానే ఉంది. నలభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది అంటే ప్లస్ టూ అటుగాని ఇటుగాని కావచ్చు. ఇక కూటమి చూసినట్టయితే నలభై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది పర్సెంటేజ్ ఉంది. సో ఈ డిఫరెన్సెస్ లోనే మనం అదర్స్ లో చూడొచ్చు నాలుగు పాయింట్ సున్నా మూడు. ఇక్కడ మనం చూసినట్టయితే ఒక్క పర్సెంట్ మాత్రమే డిఫరెన్స్ లో మనం చూడొచ్చు. కాబట్టి ఇది కూడా కాస్త అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో వైఎస్ఆర్సీపీతో పాటు ప్రధాన ప్రతిపక్షంలో టీడీపీ ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదే మనము పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా ఆ రిజల్ట్ చూసే విధంగా మనం చూస్తున్నాం. అండ్ మనం ఇంతకు ముందు చెప్పినట్లుగా ఆరాకి ఒక క్రెడిబిలిటీ ఉంది, ఒక జెన్యూనిటీగా ఆరా సర్వే చేస్తుందని అంటున్నారు. కాబట్టి ఎగ్జిట్ పోల్ వైజ్ గా మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఒక వంద సీట్లు వైఎస్ఆర్సీపీ అంటే వంద సీట్ల నుంచి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకుని మరలా అధికార పీఠం చేజిక్కించుకోబోతుంది. ఇక టీడీపీ కూటమి కూడా డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక సీట్లు గెలుచుకుని ప్రధాన ప్రతిపక్షంలో ఉండబోతున్నారు అన్నట్లుగా మనం చూస్తున్నాం. బట్ ఫైనల్ రిజల్ట్ రావడానికి అయితే ఇంకొక మూడు రోజులు వెయిట్ చేయాల్సిందే. జూన్ నాలుగు వరకు అసలు ఎవరు అధికార పీఠం చేపట్టబోతున్నారు, ఎవరు ప్రధాన ప్రతిపక్షంలో ఉండబోతున్నారు అనేది తేలనుంది.